రాఘవ నీకు న్యాయము కాదయ్యో రాఘవ, నన్ను పెళ్ళాడవా రాఘవ, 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 నీకు న్యాయము కాదయ్యో రాఘవ, నన్ను పెళ్ళాడవా రాఘవ. మల్లెపూల హారములు వేసెదా, నీకు మంచి సుగంధములు చల్లెదా, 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 మల్లెపూల హారములు వేసెదా. అరటి స్తంభము బోలు అందాల నా నడుము, అరటి స్తంభము బోలు అందాల నా నడుము, అరటి స్తంభము బోలు అందాల నా నడుము, అరటి స్తంభము బోలు అందాల నా నడుము. సింగిడి రంగులు మించ సుందరి చూడు, నన్ను పెళ్ళాడవా రాఘవ, నీకు న్యాయము కాదయ్యో రాఘవ, నన్ను పెళ్ళాడవా రాఘవ, నీకు న్యాయము కాదయ్యో రాఘవ, నన్ను పెళ్ళాడవా రాఘవ, నీకు న్యాయము కాదయ్యో రాఘవ, నన్ను పెళ్ళాడవా రాఘవ. దశరథ కుమారుడావు నీవయా, నాపై దయ కనికరము నీకు లేదయా, దశరథ కుమారుడావు నీవయా, నాపై దయ కనికరము నీకు లేదయా, దశరథ కుమారుడావు నీవయా. అందాల సుందరిని అవనా మంజరి నేను, అందాల సుందరిని అవనా మంజరి నేను, అందాల సుందరిని అవనా మంజరి నేను, అందాల సుందరిని అవనా మంజరి నేను. గట్టిగాను నన్ను పట్టి చేపట్టి ఏలవయ్యా, నన్ను పెళ్ళాడవా రాఘవ, నీకు న్యాయము కాదయ్యో రాఘవ, నన్ను పెళ్ళాడవా రాఘవ, నీకు న్యాయము కాదయ్యో రాఘవ, నన్ను పెళ్ళాడవా రాఘవ, నీకు న్యాయము నిగనిగా మెరియు నా చెక్కిలి, నిగనిగా మెరియు నా చెక్కిలి, పైన ముద్దొక్క తీయవయ్యో నా స్వామి. నిగనిగా మెరియు నా చెక్కిలి, పైన ముద్దొక్క తీయవయ్యో నా స్వామి. నిగనిగా మెరియు నా చెక్కిలి, పైన ముద్దొక్క తీయవయ్యో నా స్వామి. నిగనిగా మెరియు నా చెక్కిలి, పైన ముద్దొక్క తీయవయ్యో నా స్వామి. నిగనిగా మెరియు నా చెక్కిలి. నీలవర్ణ ధాముడావు నీ రాజా చూడవయ్యా, నీలవర్ణ ధాముడావు నీ రాజా చూడవయ్యా, నీలమేఘ వర్ణుడావు నీ రాజా చూడవయ్యా, నీలమేఘ వర్ణుడావు నీ రాజా చూడవయ్యా. ధరణి మేదారములో తాముడినే తలుచునయ్యా. నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడవా రాఘవా. నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడవా రాఘవా. నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడవా రాఘవా.
నైట్ ప్యాంట్లు నైట్ ప్యాంట్లు లోపల వేసుకున్నాడు బయట వేసుకున్నాడు.
ఆహా సేవకా, నీకు ఇదివరకే చెప్పి ఉంటిని, ఈ అరణ్యములో నీకు పాయింట్లు నైట్ పాయింట్లు కొనుక్కుంటారు రా సేవక.
అమ్మా ఇది పడిపోంగ వేసుకునేది, ఇది ఇంట్లో లోపల వేసుకునేది, ఇది లోపల స్నానం చేసినప్పుడు తుడిచి కట్టుకునేది. అందుకని మీకు ఇష్టం ఉన్నది కొంటారని అన్ని తీర్లు తెచ్చానమ్మా.
అరే నేను చక్కని స్త్రీనిరా, పదహారేళ్ళ పడుసునై ఎంత అందంగా ఉన్నానో, ఎంత నేనిగా నాటున్నావు తెలియలేదురా నీకు. పాయింట్ వేసుకుంటావురా?
అబ్బా నాకు ముగ్గురు ఉన్నారు తొక్కలే.
ఏ సుగంధి,
ఆ ముసలి నేను చేసుకుంటే నా పాడు రంగా ఎట్లుండో కానీ
ఆహా మూర్ఖుడా, ఏమి పలుకుచుంటివి?
అమ్మ
నా అన్నయ్యకు నా అన్నయ్యకు రావణ బ్రహ్మకు చెప్పి నిన్ను వధింపజేయించదను.
మా ఇద్దరు ఒకడైనాక పత్తాలు మనల్ని ఏం చేస్తాడు?
పది తలకాయ సంగతి మీకేం లేక నువ్వు పగలు చదువు కదా.
సరే నేను చూస్తాను లాస్ట్ వరకు నాకు లొంగవా?
ఏ సుగంధి,
ఆహా రాఘవా రామచంద్ర,
నీకు ఎన్నిసార్లు చెప్పినా నా పై పై వస్తున్నావు. వలదు వలదు పలుమారు ప్రతిమడంగనను కలువలదు వలదు పలుమారు ప్రతిమడంగనను కలువలదు వలదు. తల్లి తప్పుము నా తమ్ముడు.
లక్ష్మణుండు నిన్ను బలు వివాహమాడును.
అలాగనుంటివా?
తనవిధముగా నా తమ్ముడైన లక్ష్మణుండు నిన్ను బలు వివాహమాడును. వలదు వలదు పలుమారు ప్రతిమోడంగా నన్ను వలదు వలదు. ఏ సుగంధి,
ఆహా రామచంద్ర,
నేను ఏకనాడి వ్రతుండను. నన్ను ఎన్నిసార్లు బ్రతిమలాడినా నీకు ఏమి ఫలము లేదు. నా యొక్క తమ్ముడైన లక్ష్మణుడు నిన్ను సంతోషంగా పెళ్లి చేసుకోను, వెళ్ళిపోము.
అలాగనుచుంటివా? నమ్మగలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బలు నమ్మగలడా? నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బలు నమ్మగలడా? సమ్మతి గాదిక నెమ్మన మునిని, సమ్మతి గాదిక నెమ్మన మునిని, నిమ్ముహాన బలు నమ్మిపోయేదను, నిన్ను ఆనె బలు నమ్మిపోయేదను. నమ్మగలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బలు నమ్మగలడా? నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బలు నమ్మగలడా? ఆహా రాఘవా రామచంద్ర, మీ మీ ఆజ్ఞతో నీ ఆజ్ఞతో నేను వెళ్ళుదానను.
సుగంధి,
కానీ నీ తమ్ముడు లక్ష్మణకుమారుడు నన్ను నమ్మునో లేదో, ఏదన్నా అనుమానించి నన్ను పంపు కదా స్వామి.
సుగంధి, రమ్మి నీవు నీ బంధున నేను రమ్మి నీవు నీ బంధున నేను రాసెదను. రమ్మి నీవు నెమ్మది లక్ష్మణు నమ్మి నిన్ను మోదమ్ము బలు వివాహము చేకొను. నెమ్మది లక్ష్మణు నమ్మి నిన్ను మోదమ్ము బలు వివాహము చేకొను. రమ్మి నీవు నీ బంధున నేను రాసెదను. రమ్మి నీవు. ఏ సుగంధి, నీ విధంగానే నా తమ్మునికి ఆనవాలు రాసి పంపదను.
ఆహా రాఘవా,
రమ్ము, నీ వీపైన రాశాను.
ఆహా రాఘవా, నా నడుము చూడుము ఎంత అందంగా ఉండునో. నాకు ఇక్కడ రాయము రాఘవా, ఇక్కడ రాయము రాఘవా.
వలదు, దూరం దూరము.
ఆహా నా ఎదపై రాయము రాఘవా.
నా ఎదపై రాయము రాఘవ, నా ఎదపై రాయము. ఆహా, నా పెదాలు ఎంత అందంగా ఉన్నాయో, నా పెదాలపై రాయము రాఘవ, నా పెదాలపై రాయము.
ఇవన్నీ లక్ష్మణుడే చూసుకుంటాడు.
ఆహా రాఘవ, రాఘవ, నా చెంపలపై నా బుగ్గలపై రాసి నన్ను సాగనంపుము రాఘవ, సాగనంపు సాగనంపు రాఘవ.
అన్ని అన్ని రకాలుగా లక్ష్మణుడే చూసుకుంటాడు. నేను హనుమాన్ రాసి పంపదను రము.
ఆహా, నెమలి కన్నులవాడా, అతి సుందరాంగునివి, మిమ్మల్ని విడిచి నేను ఎలా పోతానను? కనీసం నా పెదాలపై రాయము, పెదాలపై రాయము రాఘవ, నా పెదాలపై రాయము.
ఏకనాటి లేకుండా ఒకటే బాణము, ఒకటే మాట, ఒకటే సతి. కాబట్టి నువ్వు లక్ష్మణుడి వద్దకే వెళ్ళు. రము.
ఆహా రాఘవా రామచంద్ర, మీ అనుమతితో నేను వెళ్ళుదానను.
వినుమ లక్ష్మణ నీవు, వినుమ లక్ష్మణ నీవు అనుమానమును లేక నా ఆత్మలో చదివి గని ముక్కు చెవులు కోసియు రణమునరించక పంపుము రమ్యము తోడలు. ఆ సుగంధి, నేను ఆనవాళ్ళు రాసి ఉంటుంది, నా తమ్ముని వద్దకు వెళ్ళుము.
ఆహా రాఘవ, దేనితోని రాశారు రాఘవ, దేనితోని రాశారు?
వెళ్ళుము,
ఆహా రాఘవ, రాఘవ, నెమలి పింఛంతో రాశారా?
వెళ్ళుము, వెళ్ళుము.
ధరణి శ్రీ కల్పగురి నిలయుణ్ణి నమ్మియును, ధరణి శ్రీ కల్పగురి నిలయుణ్ణి నమ్మియును,
మామూలు
నిలయుణ్ణి నమ్మియును, నిరతముగా వెంకటారి కృపను కలిగిపోయేదాను, కృపను కలిగిపోయేదాను, కృపను కలిగిపోయేదాను, ఆ కృపను కలిగిపోయేదాను.
మామూలు మామూలు.
సందేహ పడకు సంశయపోయేదాను, పరుగున పోయేదా సంశయ పడకు, సంశయ పడకు.